నమస్తే, PW న్యూస్కి స్వాగతం. నేను పరశురాం.
సామాజిక మాధ్యమాల్లో కొన్ని ఫోటోలు చూడడం జరిగింది. ఆ ఫోటోలో ఉండే విషయం ఏంటంటే, తాడిపత్రి కడప ప్రధాన రహదారికి సంబంధించిన విషయం. తాడిపత్రి శివారు ప్రాంతంలో ఉన్నటువంటి ఐశ్వర్య విల్లాస్ దగ్గర అక్కన్నపల్లె గ్రామం ఉంటుంది. ఆ అక్కన్నపల్లె గ్రామంలో ఒక ప్రభుత్వ అనుమతి లేని చర్చి నడపడం జరుగుతున్నది. అందుకు సంబంధించి జాతీయ రహదారి సూచన బోర్డులలో ఆ యొక్క షాలేం చర్చికి సంబంధించిన రూటును వేయడం జరిగింది. ఈ విధంగా షాలేం చర్చ్ రూట్ ఇటు, షాలేం చర్చి రూట్ అటు అని కూడల్లో ఉన్నటువంటి నాలుగు వైపులా ఆ యొక్క చర్చికి సంబంధించినటువంటి రూటులు వేయడం జరిగింది. ప్రభుత్వ అధికారుల్ని మేము ఒకటే ప్రశ్నించదలుచుకున్నాం, ఇది భారతదేశమా లేక క్రైస్తవ దేశమా అని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ప్రపంచంలో, దేశంలో ఎక్కడ లేనటువంటి నిబంధనను, దేశంలో ఎక్కడ లేనటువంటి రూల్ను తాడిపత్రికి సంబంధించిన అధికారులు తీసుకొచ్చారా అని తాడిపత్రి R&B అధికారులను హిందూ సంఘాలు ప్రశ్నించడం జరుగుతున్నది. ఈరోజు క్రైస్తవుల మీద, క్రైస్తవం మీద మీకు ఎందుకంత ప్రేమ అని తాడిపత్రి హిందువులుగా మేము మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు షాలేం చర్చికి దారి అని వేసిన మీరు శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామికి దారి అని ఎందుకు వేయలేకపోయారు? ఎందుకు సిద్ధిబాస్ దర్గాకు దారి ఇది అని ఎందుకు వేయలేకపోయారు? అంటే ఇది కేవలం కొత్త రకం మత ప్రచారంలో భాగంగా మీరు ఈ విధంగా చేస్తున్నారా అని అధికారులను ప్రశ్నించడం జరుగుతున్నది. కావున త్వరితగతిన వెంటనే ఈ యొక్క బోర్డులను తీసివేయవలసిందిగా తాడిపత్రి హిందూ ఐక్యవేదిక అధికారులను డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో రేపు తాడిపత్రి హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలోనే ఈ యొక్క బోర్డులను తీసేయడం జరుగుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతున్నది. తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గారు తాడిపత్రిని దేవాలయాల కేంద్రంగా మారుస్తామని చెప్తున్నారు. కానీ అధికారులు చూస్తే తాడిపత్రిని క్రిస్టియన్ సిటీగా మార్చే ఆలోచనలో ఉన్నట్లు కనపడతా ఉన్నది. కావున వెంటనే అధికారులు ఈ యొక్క బోర్డుల విషయంలో చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతున్నది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మధ్యలో ఆ శాలెం చర్చ్ అనేది మూడు బోర్డులు పీకేసినాం నిన్నే. సార్ కూడా పెట్టినా.
చూసినా, చూసినా, మీరు చూసి మీరు పీకి
నేనేమంటా అంటే అంకన్నపల్లి రోడ్డు రాసామంటాడు ఆడ ఆ గ్యాప్ లో.
రాసేసి.
అంతే, ఊరికి.
విలేజ్.
స్టిక్కర్ తీసుకోవడం.
స్టిక్కర్ వేసేస్తే సరిపోతుంది సార్ ఇక్కడ.
ఈ
పీకేసినాం మధ్యలో ఆ శాలెం చర్చ్ అనేది మూడు బోర్డులు పీకేసినాం నిన్నే. సార్ కూడా పెట్టినా.
చూసినా, చూసినా, మీరు చూసి మీరు పీకి
నేనేమంటా అంటే అంకన్నపల్లి రోడ్డు రాసామంటాడు ఆడ ఆ గ్యాప్ లో.
రాసేసి.
అంతే, ఊరికి.
విలేజ్.
స్టిక్కర్ తీసుకోవడం.
స్టిక్కర్ వేసేస్తే సరిపోతుంది సార్ ఇక్కడ.
ఈ
పీకేసినాం.